సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2 రోజుల పర్యటన కోసం భారతదేశానికి రాబోతున్నారు. అందులోనూ కీలకమైనటువంటి అంశాల మీద ఇరు దేశాలు చర్చించుకోబోతున్నాయి. సో గతంలో కూడా చాలాసార్లు బయలాటరల్ రిలేషన్స్ అయ్యాయి, మీటింగ్స్ అయ్యాయి, మనం అక్కడికి వెళ్ళాము, పుతిన్ మన దగ్గరికి కూడా వచ్చాడు. బట్ అన్నిటికంటే కూడా దీని మీద ఎందుకు హై ఫోకస్ అనేది కనిపిస్తుంది?
ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి పుటిన్ ఎక్కువ దేశాలకు వెళ్ళలేకపోయారు. ఇప్పుడు అమెరికా వైపు లేము, ఇటు నేటో వైపు లేము, we are slightly independent.
ఇటు యూరోపియన్.
ఎందుకంటే Putin is now got a home advantage. ఆయన ఏమైందంటే ఇప్పుడు లాస్ట్ ఒక 2 నెలల్లో జెలెన్స్కీ చాలా వీక్ అయిపోయారు. పోయిన వారం ఆయన chief of intelligence has resigned.
So S-400 అనేది ఒక ఆపరేషన్ సింధూర్లో క్రూషియల్ రోల్ అనేది ప్లే చేసింది.
Correct.
దాన్ని మనం సుదర్శన్ చక్రగా కూడా అభివర్ణించారు. అమెరికాకి ఉన్నటువంటి మెయిన్ కన్సర్న్ అంతా కూడా మనం అక్కడ నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాము అనే దానికి సంబంధించి దాని గురించి కూడా మాట్లాడుకుంటారా?
Russia huge country, చాలా పెద్ద. ఎస్పెషల్లీ ఆర్టిక్ సర్కిల్లో చాలా మటుకు వాళ్ళు ప్రాస్పెక్ట్ చేయలేదు, ఇంకా డిగ్గింగ్ ఎక్కువ చేయలేదు. లేకుంటే any private sector Indian company Russian కంపెనీతో టైఅప్ చేసి, రాస్నెఫ్ట్ లాంటి కంపెనీ టైఅప్ చేసి మీరు అక్కడి నుంచి ఆయిల్ తవ్వి you can drill and take the oil away.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2 రోజుల పర్యటన కోసం భారతదేశానికి రాబోతున్నారు. అందులోనూ కీలకమైనటువంటి అంశాల మీద ఇరు దేశాలు చర్చించుకోబోతున్నాయి. రక్షణ మొదలు చమురు దాకా ప్రతి ఒక్క అంశం కీలకంగా మారబోతోంది. యాక్చువల్గా పుతిన్ ఎందుకని నమ్మదగినటువంటి స్నేహితుడిగా భారతదేశాన్ని, అందులోనూ మోదీ గురించి భావిస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సో గతంలో కూడా చాలాసార్లు బయలాటరల్ రిలేషన్స్ అయ్యాయి, మీటింగ్స్ అయ్యాయి, మనం అక్కడికి వెళ్ళాము, పుతిన్ మన దగ్గరికి కూడా వచ్చాడు. బట్ అన్నిటికంటే కూడా దీని మీద ఎందుకు హై ఫోకస్ అనేది కనిపిస్తుంది? హై ప్రయారిటీ మీటింగ్ లాగా అనిపిస్తోంది ఇది. బోల్డ్ అనే అంశాలు డిస్కషన్కి వస్తాయి, ఎంఓయూలు కుదుర్చుకుంటారు. పర్టికులర్గా మనకు డిఫెన్స్ సిస్టానికి సంబంధించి లేటెస్ట్ జనరేషన్ ఎక్విప్మెంట్ అంతా మనకు రాబోతోంది అనేది ఎందుకని అంత కీలకంగా దీన్ని భావిస్తున్నారు?
దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి పుటిన్ ఎక్కువ ఎక్కువ దేశాలకు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ఒకటైతే ఆయన వ్యతిరేకంగా international arrest warrant, just like Netanyahu మీద పెట్టినట్లనే సేమ్ థింగ్. అది ఎక్కడ పనికిరాదు. కానీ యూరోపియన్ రాజ్యాలు అసలు కంట్రీస్కి వెళ్ళట్లేదు, యూఎస్కి వెళ్ళట్లేదు, వెళ్ళలేరు కూడా, వాళ్ళు పిలవరు కూడా. అది కాకుండా ఈవెన్ ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ కూడా, నేటో కంట్రీస్లో ఎక్కడ పర్యటించలేదు. He was stuck in Russia. Maximum SCO సమిట్కి చైనాకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు ఆయన. నార్త్ కొరియన్ లీడర్తో కలిసారు ఒకసారి, బియాండ్ that nowhere. So ఒక యాక్సెప్టబిలిటీ రావాలంటే ఇప్పుడు భారతదేశానికి లైక్ థర్డ్ కంట్రీ ఒకటి, which is not in any of the blocks, not మనం అటు అమెరికా వైపు లేము, ఇటు నేటో వైపు లేము, we are slightly independent.
ఇటు యూరోపియన్.
మనకు టిల్ట్ రష్యా వైపు ఉంది ఎప్పటి నుంచో. So he's coming here for that reason. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా, ఎందుకంటే ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్ ఎండ్ అయ్యే పరిస్థితికి దాకా వచ్చింది. బహుశా ఇంకో 2 నెలల్లో agreement will come force. In the meantime Zelensky already యూరోప్లో ఉన్నారు, ఫ్రాన్స్తో మాట్లాడుతున్నారు. సో యూరోపియన్ కంట్రీస్ ప్రెసిడెంట్ ట్రంప్ మీద ప్రెషర్ తీసుకొస్తున్నారు, ఇంకా కొంచెం కండిషన్స్ రిలాక్స్ చేయండి, పుటిన్ని కొంచెం టెరిటరీ యాక్సెప్ట్ చేయమని చెప్పండి, పుటిన్ కొంచెం రష్యన్ సెక్టర్ నుంచి విత్డ్రా చేయమని చెప్పండి. అంటే నడుస్తుంది టాక్స్ అనేది. 28 పాయింట్స్ ఉన్నాయి, అంత ఈజీ కాదు. Ending this war is not going to be easy. ఎందుకంటే Putin is now got a home advantage. ఆయన ఏమైందంటే ఇప్పుడు లాస్ట్ ఒక 2 నెలల్లో జెలెన్స్కీ చాలా వీక్ అయిపోయారు. పోయిన వారం ఆయన chief of intelligence has resigned corruption charges మీద. ఈయన మీద కూడా చాలా కరప్షన్ ఛార్జెస్ ఉన్నాయి జెలెన్స్కీ మీద. ఆయన wife, she a 5-star lady, Gucci shopping అక్కడ ఇట్లాంటి వాళ్ళ దేశంలో ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఫ్రాన్స్కి వెళ్ళి షాపింగ్ చేయడము, సో స్పెషల్ ఎయిర్క్రాఫ్ట్లో వెళ్ళి షాపింగ్ చేస్తుంది.
అవును.
వాషింగ్టన్కి వెళ్తే అక్కడ కూడా పెద్ద పెద్ద షాప్స్ షాపింగ్. డబ్బులు ఎక్కడ అంటే వీళ్ళేమంటున్నారంటే యూకే వాళ్ళు ఇచ్చే డబ్బులు, యూరోపియన్ యూనియన్ ఇచ్చే డబ్బుల నుంచి వాడుకొని she is doing all this అని. అది కాకుండా స్విట్జర్లాండ్ పెద్ద ఒక షాలే కొనుక్కున్నారు, ఒక పెద్ద మ్యాన్షన్ కొనుక్కున్నారు. అక్కడ ఈయన ఇక్కడి నుంచి ఇదంతా అయిపోయింది అక్కడ పారిపోతాడని చెప్పి ఒక rumour already it's floating around now, Zelensky will disappear అని. కానీ దాన్ని నడుస్తున్న టైంలో పుటిన్ హెస్ now రియలైజ్కి ఆయన దీని నుంచి బయటికి వస్తే నెక్స్ట్ ఒక సంవత్సరం ఏం చేయాలి రష్యా టు రీకూప్. ఎందుకంటే చాలా మటుకు ఆల్మోస్ట్ 1,00,000 మంది చనిపోయారు సోల్జర్స్, రష్యన్ సోల్జర్స్. అటువైపు కూడా 1.5 lakh Ukrainian soldiers చనిపోయారు. చాలా హెవీ కాస్ట్ ఉండే వార్లో, not just technology, man power also. So దాన్ని అరికట్టడానికి డెఫినెట్లీ రష్యన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రష్యన్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్గ్రేడ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర ఉన్న డిఫెన్స్ ఫ్యాక్టరీస్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ అంతా మొత్తం ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది వాళ్ళ దగ్గర. They dependent on Iranian drones, Turkish equipment, ఇదన్నీ వాడుకుంటున్నారు రష్యా. కానీ వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఇప్పుడు కూడా కొంచెం మటుకు ఇప్పుడు కూడా they are able to hold on. ఎక్కువ రోజులు ఉండదు, ఎందుకంటే మొత్తం శాంక్షన్ పెట్టిన తర్వాత వీళ్ళకి ఎక్కడి నుంచి ఎక్విప్మెంట్ దొరకట్లేదు, కొత్తది మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ కానీ చిన్న చిన్న ఎక్విప్మెంట్ కూడా దొరకట్లేదు. మొత్తం బ్యాన్ పెట్టేశారు, డబ్బులు గుంజుకున్నారు. ఆల్మోస్ట్ $300 మిలియన్ పడున్నాయి యూరోపియన్ కంట్రీస్ దగ్గర. So this is an opportunity for Putin ఇక్కడ వచ్చి ఒక ఎక్విప్మెంట్ ఆఫర్ చేయడం. ఈ నిన్న వచ్చిన ప్రెస్ స్టేట్మెంట్లో ఎంఈఏ దాంట్లో they said don't expect any agreement, ఏం సంతకం పెట్టరు. They will have a broad range of discussion. ఎందుకంటే ఇండో రష్యా కోఆపరేషన్ కౌన్సిల్ మీటింగ్కి వస్తున్నారు ఆయన, ఒక అఫీషియల్ మీటింగ్ ఉంది, అది ఎవ్రీ ఇయర్ నడుస్తున్న మీటింగ్ రెగ్యులర్గా. దాంట్లో ఈసారి పుటిన్ గారు వస్తున్నారు అంతే. Otherwise usually it is Jaishankar and their foreign minister వాళ్ళు మీట్ చేస్తారు. కానీ first time Putin is coming after long time. దీంట్లో బహుశా డిస్కస్ చేయబోతుంది ఏంటంటే మీరు చెప్పినట్లు ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఏఎంసీ కానీ మిగతా ఎయిర్క్రాఫ్ట్ అంతా ఫోర్త్ జనరేషన్, దానికన్నా తక్కువ థర్డ్ జనరేషన్ ఉన్నాం మనం ఇప్పుడు. Rafale is a fourth generation aircraft. కొంతమంది దాన్ని 4.5 అని చెప్తారు నెక్స్ట్ వర్షన్, కానీ ఫిఫ్త్ ఇంకా రాలేదు రఫాల్, ఆ స్టేట్కి ఇంకా వస్తున్నారు వాళ్ళు. తో మనం ఎక్కడ నుంచి తీసుకోవాలి fifth generation? China is already talking of fifth generation. వాళ్ళు యుఎస్ఎస్ F-35 ఉంది వాళ్ళ దగ్గర, which is the fifth generation aircraft. మనకు కూడా కావాలి. సో ఎస్యూ సిరీస్లో నెక్స్ట్ సిరీస్ ఫిఫ్త్ జనరేషన్ మనకు ఆఫర్ చేస్తున్నారు through complete technology transfer, manufacturing కాదు, టెక్నాలజీ ట్రాన్స్ఫర్. అంటే వాళ్ళ మొత్తం బ్లూ ప్రింట్ మనకి ఇచ్చేస్తారు, మీరు తయారు చేసుకోండి అని చెప్పి. So they have the confidence. HAL దీనికన్నా ముందు మిగ్ సిరీస్, మనం మొత్తం సోవియట్ ఎయిర్క్రాఫ్ట్ మీద డిపెండ్ అయినాం ఇప్పుడు దాకా. ఆల్మోస్ట్ 200 ఎయిర్క్రాఫ్ట్ మన దగ్గర ఉంది, 2000 మన టోటల్ కెపాసిటీ. దాంట్లో మినిమం మన దగ్గర రష్యా నుంచి వాడేది ఆల్మోస్ట్ 1000 ఎయిర్క్రాఫ్ట్ మనం రష్యా దగ్గర నుంచి తీసుకున్నాం వేరియస్ ఫార్మేషన్స్లో. ఇప్పుడు MiG-21 phase out చేసేసారు మొత్తం, now we're MiG-29 and other series ఇప్పుడు. కానీ దాని తర్వాత మనం రఫాల్ కొనుక్కున్నాం, రఫాల్ కన్నా ముందు మనం జాగ్వార్ కొనుక్కున్నాం. We bought a lot of aircraft in between. అన్న సుఖాయ్ తీసుకున్నాం రష్యా దగ్గర నుంచి. Now time has come for upgradation, next generation aircraft. So Russia సహాయం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అండ్ రష్యా దగ్గర ఒక ప్రూవన్ టెక్నాలజీ ఉంది. అదే టైంలో మనం యూఎస్ని కూడా యాంటగనైజ్ చేయలేము, ఎందుకంటే F-35 కొనుక్కోమని చెప్పి చాలా రోజుల నుంచి ప్రెషర్ పెడుతున్నారు మన మీద. కానీ it's a very expensive aircraft. 100 million అంటున్నారు ఒక ఎయిర్క్రాఫ్ట్కి. $100 మిలియన్ అంటే ఆల్మోస్ట్ 8,000 క్రోర్స్ అనుకోండి. సో అది మనం అఫోర్డ్ చేయలేము మనం. So what do have to do? Next generation aircraft కాబట్టి రష్యా ఎయిర్క్రాఫ్ట్ దీన్ని పాసిబ్లీ హాఫ్ the రేట్లు ఇచ్చేస్తారు మనకి డిస్కౌంట్లో. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇస్తున్నారు, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు F-35 కొన్నా కానీ రేపు మీకు ఒక చిన్న స్పేర్ పార్ట్ కావాలంటే కూడా అది యూఎస్ నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. రేపు మనకి యూఎస్కి ఏదైనా డిఫరెన్స్ ఒపీనియన్ వస్తే ఆ స్పేర్ పార్ట్ ఆపేస్తారు వాళ్ళు, మనం ఏం చేయలేము. దీనికన్నా ముందు యూఎస్ చేశారు ఇట్లాంటి పనులంతా. వాళ్ళ ఎక్విప్మెంట్ కాదు, మిగతా దానికి న్యూక్లియర్ ఎక్విప్మెంట్కి వాళ్ళు they refuse spare parts for us. So Modi government, Modi గారు స్పెషల్లీ పర్సనలీ నెక్స్ట్ ఈ ఒక Indian army transformation, arm forces ట్రాన్స్ఫర్మేషన్కి air, naval and land forces కావాల్సిన ఎక్విప్మెంట్ తెప్పించుకుంటున్నారు డిఫరెంట్ సోర్సెస్ నుంచి. చాలా మటుకు మన దేశంలో తయారు చేస్తున్నారు ఆత్మనిర్భర్ భారత్కి. ఇవాళ కూడా హైదరాబాద్ ఏదో ఒక పెద్ద డిఫెన్స్ ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నా అని చెప్పి జేఎస్డబ్ల్యూ వాళ్ళు అనౌన్స్ చేశారు. సో భారతదేశంలో ప్రైవేట్ సెక్టర్ చాలా మటుకు దీంట్లో దిగుతున్నారు. ఈవెన్ నెక్స్ట్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసే దానికి టాటా లాంటి కంపెనీస్ రెడీగా ఉన్నారు. సో పాసిబ్లీ వాళ్ళకు కూడా ఇస్తారు. రఫేల్ షెల్ హైదరాబాద్లో తయారవుతుంది.
సో పుటిన్ వచ్చినప్పుడు హీల్ ఆఫర్ ఒక సూపర్ మార్కెట్ లాగా ఎంటైర్ బ్రాండ్ ఆఫర్ చేస్తారు. మీకు అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఏం కావాలో తీసుకోండి అని చెప్పేసి. కానీ మనం పిక్ అండ్ చూస్ చేయాల్సి వస్తుంది. చాలా మటుకు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే ఇది రష్యా దగ్గర నుంచి ఎక్కువ కొనుక్కుంటే US will get angry. వాళ్ళ మన మీద ఏదో ఒక శాంక్షన్ పెడతారు ఇండైరెక్ట్.
మళ్ళీ టారిఫ్లు ఏవో ఉంటాయి.
కానీ మనం ఇప్పుడు రీసెంట్లీ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని న్యూ హెలికాప్టర్స్ కానీ, కొత్త మిసైల్ సిస్టమ్స్, హార్పూన్ ఇట్లాంటి చాలా మటుకు తీసుకుంటున్నాం అందుకే. So they are happy with that. వాళ్ళ ఫ్యాక్టరీ నడుస్తుంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఒకరు. కానీ మనం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ రావట్లేదు మనకి. That's a big disadvantage. ఎందుకంటే మీరు ఒక మిసైల్ సిస్టమ్ కొనుక్కున్నప్పుడు మనకు for example BrahMos is Russian thing actually. Russia దగ్గర నుంచి వచ్చిందే కదా. దాంట్లో బ్రహ్మపుత్ర అండ్ మాస్కో రివర్ పేర్లు పెట్టేసి బ్రహ్మోస్ అని తయారు చేస్తారు.
అవును.
ఇప్పుడు now we're selling to third world countries. ఇప్పుడు నిన్న వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆఫ్టర్ యూపీ ట్రివాండ్రంలో సెకండ్ ప్రాజెక్ట్ పెడుతున్నారు. Originally began in Trivandrum, airport పక్కనే ఉంది. ఇంకో సెకండ్ ఫ్యాక్టరీ అక్కడ పెడుతున్నారు, ట్రివాండ్రంలో నేను కన్స్ట్రక్ట్ చేయబోతున్నాను అని చెప్తున్నారు. అంటే we gonna expand the BrahMos ranges కంప్లీట్గా. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో చాలా మటుకు BrahMos is work really well. ఇంకొక crucial piece of equipment aircraft పక్కన పెడితే మనం is S-500. మనం ఆపరేషన్ సింధూర్లో S-400 చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. మనకు తెలిసిన పాకిస్తాన్ హై వాల్యూ పాకిస్తాన్ ఎయిర్క్రాఫ్ట్ని ఆపడము, మిసైల్స్ ఆపడము S-400 చాలా బాగా పనిచేస్తుంది. It's an expensive piece of thing, no doubt about it. In fact S-400 కొన్నప్పుడు కూడా మన మీద చాలా ప్రెషర్ పెట్టారు, ఏది కొనకూడదని చెప్పి యూఎస్ మన మీద శాంక్షన్ పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని. అప్పుడు కూడా మోదీ గవర్నమెంట్ చాలా టఫ్గా sorry we will buy it. ఎందుకంటే యూఎస్ దగ్గర పేట్రియట్ కానివ్వండి, థాడ్ సిస్టమ్స్ ఉన్నాయి, వాళ్ళు అది అమ్మడానికి ట్రై చేస్తున్నారు మనకి. సో ఇది ఏమైపోయిందంటే ఒక కాంపిటీషన్ అనమాట, బిజినెస్ కాంపిటీషన్. మా దగ్గర కొనండి అంటాడు వాడు అంటారు, మీ దగ్గర మా దగ్గర కొనండి అంటారు. So we bought it from Russia. ఇప్పుడు రష్యా ఏమంటున్నారంటే నెక్స్ట్ జనరేషన్ S-500, అది నెక్స్ట్ జనరేషన్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, రష్యా దగ్గర ఉంది. మేము మీకు కంప్లీట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్తో సహా ఇచ్చేస్తాం, మీరు తయారు చేసుకోండి. ఫస్ట్ సెట్, సెకండ్ సెట్ మా దగ్గర తీసుకోండి, మిగతా all you can make it, we will have a joint venture if you want. ఇది పరిస్థితి. సో ఇక్కడి నుంచి ఇంకా చాలా మటుకు చిన్న చిన్నది ఉంటుంది, not just ఏం చెప్తారు డిఫెన్స్ కాకుండా మిగతా దాంట్లో కూడా బహుశా డిస్కషన్ జరగవచ్చు. అది మనం పుటిన్ వచ్చిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ డీబ్రీఫ్లోనే మనకి ఇదంతా తెలిసిపోతుంది.
సో S-400 అనేది ఒక ఆపరేషన్ సింధూర్లో క్రూషియల్ రోల్ అనేది ప్లే చేసింది.
కరెక్ట్,
దాన్ని మనం సుదర్శన్ చక్రగా కూడా అభివర్ణించారు. ఆ తర్వాత the most advanced version అనేది S-400 అంటే 4.5 జనరేషన్, ఇప్పుడు 5th generation వచ్చింది అనుకున్న తర్వాత ఇది డిఫెన్స్ సెక్టార్కి అయితే, ఆ తర్వాత అమెరికాకి ఉన్నటువంటి మెయిన్ కన్సర్న్ అంతా కూడా మనం అక్కడ నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాము అనే దానికి సంబంధించి దాని గురించి కూడా మాట్లాడుకుంటారా? నెక్స్ట్ ప్లాన్స్ గురించి, వాటిని ఏం చేయబోతున్నారు అనేది.
డెఫినెట్గా. ఆర్టిక్ సర్కిల్లో చాలా మటుకు గ్యాస్ అండ్ మన దగ్గర ఆయిల్ రిసోర్సెస్ ఉన్నాయి రష్యాకి. రష్యా హ్యూజ్ కంట్రీ, చాలా బాగా. ఎస్పెషలీ ఆర్టిక్ సర్కిల్లో చాలా మటుకు వాళ్ళు ప్రాస్పెక్ట్ చేయలేదు, ఇంకా డిగ్గింగ్ ఎక్కువ చేయలేదు అక్కడ. సో వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని జాయింట్ వెంచర్స్ పెట్టుకోవచ్చు మనం, ఓఎన్జీసీతో సహా జాయింట్ వెంచర్ పెట్టుకోవచ్చు, లేకుంటే any private sector Indian company Russian కంపెనీతో టైఅప్ చేసి, రాస్నెఫ్ట్ లాంటి కంపెనీ టైఅప్ చేసి మీరు అక్కడి నుంచి ఆయిల్ తవ్వి you can drill and take the oil away.
అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం కొంచెం కష్టం, ఎందుకంటే చాలా దూరం ఉంది. మొత్తం ఆర్టిక్ సర్కిల్ తిరిగి రావాలంటే it is very difficult. You have come through the Suez Canal or some other resource we'll have find out అక్కడి నుంచి రావడానికి. కానీ ఓకే, స్టిల్ మేనేజబుల్, అది చేయొచ్చు. కానీ దానికి ఉన్న డబ్బులు, దానికి కావాల్సిన డబ్బులు is gonna be big question, because దాంట్లో పెట్టుబడి అనేది ముందు పెడితేనే 5 సంవత్సరాల తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది. సో ఆ ఇనీషియల్ స్టేజ్ ఫేజెస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ, ఎందుకంటే మనం చాలా మటుకు ఆఫ్రికన్ నేషన్స్ కూడా మనం టైఅప్ చేసాం, వెనుజువేలాతో we have a tie up. So మన ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఓఎన్జీసీ లాంటిది వాళ్ళ ఇంటర్నేషనల్ వింగ్ అంటే టైఅప్ చేస్తున్నారు. సో రష్యా ఇది కూడా ఆఫర్ చేయబోతున్నారని ఒక ఏం చెప్తారు, rumours are circulating that Russia will offer oil. ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి ఎంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు కూడా $40 పర్ బ్యారెల్ మనం ఆయిల్ కొనుక్కున్నాం రష్యా దగ్గర నుంచి. ఇంటర్నేషనల్ మార్కెట్లో $90 పర్ బ్యారెల్ నడుస్తున్నప్పుడు ప్రెసిడెంట్ బైడెన్ మోదీ గారికి ఫోన్ చేసి, మీరు ప్లీజ్ కొనుక్కోండి ఆయిల్, కొనుక్కొని రీఫైన్ చేసి మాకే అమ్మండి అని చెప్పి మనం యూఎస్కి అమ్మాం అదే ఆయిల్. అంటే రష్యన్ ఆయిల్ రష్యాని బ్యాన్ చేసింది యూఎస్, కానీ మనం రష్యా దగ్గర నుంచి కొని $40 కొని తీసుకొచ్చి ఒక 50, $55, $60 యూఎస్కి అమ్మాము మనం. They are happy with it. Even యూరోప్కి అమ్మాము మనం ఆయిల్. Why Europe? యూక్రెయిన్కి డీజిల్ అమ్మాము మనం ఇండియన్ కంపెనీస్. సో దాంట్లో ప్రైవేట్ సెక్టర్ ఉన్నారు, రిలయన్స్ కానివ్వండి, న్యారా కానివ్వండి, అది కాకుండా మన హెచ్పిసిఎల్, ఐఓసిఎల్, బీపీసీఎల్ వీళ్ళందరూ కొనుక్కుంటున్నారు, ఆయిల్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన లాస్ట్ మంత్ కూడా we bought record number from Russia. దానికే మన మీద శాంక్షన్స్ పెట్టారు 50%, అంటే first 25 then 25 sanction, because we're buying Russian oil. It's different matter that మనకన్నా ఎక్కువ ఆయిల్ చైనా కొనుక్కుంటున్నారు, చైనా మీద ఏ శాంక్షన్స్ పెట్టలేదు దాని గురించి. యూరోప్ మనకన్నా ఎక్కువ గ్యాస్ కొనుక్కుంటారు రష్యా దగ్గర నుంచి, వాళ్ళకు కూడా ప్రాబ్లం లేదు. కానీ మనం కొనుక్కుంటే ప్రాబ్లం ప్రెసిడెంట్ ట్రంప్కి, ఎందుకంటే ఆయన ఏమంటున్నారు మా దగ్గర కొనండి అని. సో మనం ఏం చేసామంటే లాస్ట్ మంత్ ఒక అగ్రిమెంట్ సైన్ చేస్తాం యూఎస్తో, మీ దగ్గర నుంచి గ్యాస్ కొనుక్కుంటాం మేము, న్యాచురల్ గ్యాస్. అది natural we'll get it here, US కూడా హ్యాపీ. ఇప్పుడు మీరు రష్యా దగ్గర నుంచి కొనేసుకోండి, మాకు ప్రాబ్లం లేదని చెప్పి కనుమూసుకున్నారు. ఇప్పుడు ఏం చెప్పట్లేదు. బహుశా మన అగ్రిమెంట్, ట్రేడ్ అగ్రిమెంట్ ఇంకొక 15 రోజుల్లో లేకుంటే మాక్సిమం బిఫోర్ క్రిస్మస్ సైన్ అయిపోతుంది. ఫస్ట్ ఫేజ్ అగ్రిమెంట్ పీయూష్ గోయల్ గారు చాలా క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చారు. అది వచ్చేస్తే ఈ 50% తగ్గించి బహుశా 25 చేస్తో లేకుంటే 15 కూడా చేయొచ్చు, ఎందుకంటే రెసిప్రోకల్ టారిఫ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం మళ్ళీ రష్యా నుంచి, అప్పుడు దాకా రష్యన్ వార్ కూడా ఆగిపోతే Ukraine war, we can easily buy oil from Russia. And Russia ఎప్పుడు మర్చిపోరు.
Yeah!
మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, అది నెహ్రూ టైం నుంచి, ఇందిరాగాంధీ టైం నుంచి till Narasimha Rao and beyond Manmohan Singh and Modi దాకా Russia is a fair weather friend అంటాం మనం. ఎప్పుడు మన చేయి ఇడవలేదు రష్యా, వాళ్ళు పట్టుకున్నాం, come we will help you అని చెప్పేసి. అది 71 వార్లో కూడా చూడండి, 71 వార్లో యూఎస్ 7th fleet పంపించారు వాళ్ళ కంప్లీట్ ఎయిర్క్రాఫ్ట్ కెరియర్తో సహా బంగ్లాదేశ్ వైపు. కానీ దానికన్నా ముందు రష్యన్ సబ్మెరీన్స్ వచ్చి చిట్టగాంగ్ పోర్ట్ దగ్గర కూర్చున్నారు, ఢాకా. So the US navy enter చేయలేకపోయారు బంగ్లాదేశ్ వైపు. అయితే the big victory for India. Russia చాలా హెల్ప్ చేశారు అప్పుడు. అదే రష్యా మనకు ఎయిర్క్రాఫ్ట్ సప్లై చేయడం కూడా చాలా మటుకు హెల్ప్ చేశారు. మిగ్ సిరీస్ కంప్లీట్ ఇక్కడే తయారు చేస్తున్నాం ఇప్పుడు మనం.
డెఫినెట్గా మిసైల్ సిస్టమ్స్లో S-400 మనకు వచ్చింది, అది కూడా పెద్ద హెల్ప్ ఉంది. అది కాకుండా చాలా మటుకు చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కూడా మనం కొనుక్కున్నాం వాళ్ళ దగ్గర నుంచి. హెలికాప్టర్స్ కొనుక్కున్నాం కొంచెం, మిగతా హెలికాప్టర్స్ అంతా మనం యూఎస్ నుంచి కొనుక్కుంటున్నాం చాలా మటుకు. ఇప్పుడు మన అపాషే కూడా మొన్న మనకు 6 అపాషేకి మనం డబ్బులు కట్టేసాం, మనకు 3 ఇచ్చారు ఇప్పుడు యూఎస్ ఇప్పుడు దాకా. మనం 3 పంపించి జర్మనీ దాకా వచ్చి రిటర్న్ తీసుకెళ్ళిపోయారు. టర్కీ ఏదో ఎయిర్ స్పేస్ అలౌ చేయలేదని చెప్పి నాకు అర్థం కావట్లేదు, టర్కీ నుంచి ఎందుకు రావాలి వాళ్ళు, మిగతా రూట్ లేవా తీసుకురావడానికి ఎయిర్క్రాఫ్ట్. ఎనీవే అది ఇంకా డిస్కషన్స్ నడుస్తుంది. సో యూఎస్ని మనం ఎప్పుడు ట్రస్ట్ చేయలేము, ఎందుకంటే ఇప్పుడు చూడండి అపాషే డబ్బులు ఇచ్చి మనం కూర్చుంటున్నాం దానికోసం రెడీగా, మాకు ఎయిర్క్రాఫ్ట్ కావాలి, హెలికాప్టర్ కావాలని చెప్పేసి. ఈ రష్యాకి అట్లా కాదు, రష్యా is మనం 2 ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ వాళ్ళ దగ్గర నుంచే కొన్నాం. ఒకటి కొన్నాం first, INS Vikrant originally was Russian, this Gorshkov అని తప్పి తర్వాత ఐఎన్ఎస్ విరాట్గా తయారైంది అది. Then we bought one from UK also, అది కూడా కొన్నాం. సో 3 ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఉండే, వన్ now దాంట్లో 2 స్క్రాప్ చేసేసారు. ఇప్పుడు మన కొత్త ఐఎన్ఎస్ విక్రాంత్ కొచ్చిన్ షిప్ యార్డ్లో తయారు చేసాం, దాన్ని మనం ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాం. మూడోది most important thing is engines. మనకి problem with Tejas and Kaveri engines ఏంటంటే it is not generating enough thrust. Kaveri అనే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ 25 సంవత్సరాలు నరసింహారావు గారి టైం నుంచి మొదలైన ప్రాజెక్ట్ అది డిఆర్డిఓ దగ్గర. It has been one of the biggest failures డిఆర్డిఓది. DRDO చాలా మటుకు సక్సీడ్ అయింది మిసైల్స్ కానీ మిగతా, కానీ ఇంజిన్లో they did not succeed. తయారు చేశారు కానీ దానికి పవర్ లేదు. See 5th generation aircraft, 4th generation aircraft power చేయడానికి you need tremendous amount of power ఇంజిన్లో. అది మనం కావేరీ ఇంజిన్ చేయలేకపోయారు. ఇప్పుడు సాఫ్రాన్ వాళ్ళు కొత్తగా యూనిట్ హైదరాబాద్లో పెట్టారు. They will supply that engines for Indian Air Force. So బహుశా హెచ్ఏఎల్కి అది ఇచ్చేసి హెచ్ఏఎల్ దాని నుంచి తేజస్లో పవర్ చేయబోతున్నారు. ఏఎంసీ కూడా నెక్స్ట్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్ 4th జనరేషన్లో కూడా అది వాడతారు ఇంజిన్. రష్యా మనకి ఇంజిన్స్ వస్తే ఇంకా బాగుంటుంది. రష్యా నుంచి ఇంజిన్స్ స్పెషల్లీ మిగ్ సిరీస్లో మనకి ఇస్తే we can go for that. దాని తర్వాత of course Su-57 is there, it's a big big price. అది వచ్చేస్తే మనకు చాలా మటుకు if that technology ట్రాన్స్ఫర్తో వస్తే it's ultimate lottery మనకి.
ఈ రీసెంట్గా జరిగిన చైనాలో జరిగింది, అక్కడ మోదీని చంపాలని సిఐఏ కుట్ర పన్నింది అని తర్వాత రష్యా అధ్యక్షుడు పుతినే సేవ్ చేశాడు, దాన్ని స్పెషల్ కార్లో కూర్చోబెట్టుకున్నారని, దాని తర్వాత జరుగుతున్నటువంటి మీటింగ్ ఆల్మోస్ట్ 4 years తర్వాత మళ్ళీ పుతిన్ మన దగ్గరికి వస్తున్నాడంటే చాలా క్రూషియల్గా ఉండబోతుంది. అందులో మోస్ట్ ఫ్రెండ్లీ స్టేట్లోనే ఈ మీటింగ్స్ అనేవి కూడా ఉండబోతున్నాయి. ఫర్దర్ డెవలప్మెంట్ కోసం, ఫర్దర్ మ్యూచువల్గా ఉండేటువంటి బెనిఫిట్స్ కోసమే ఉండబోతున్నాయని బోల్డ్ అని స్పెక్యులేషన్స్ అయితే ఉన్నాయి కదా.
డెఫినెట్గా, ఎందుకంటే నేను అనుకున్న పుటిన్ గారిని 26 జనవరి చీఫ్ గెస్ట్గా పిలవాలండే that would have given real optics అంటాం మన ఇంగ్లీష్లో.
మళ్ళీ ఇంకా
అంటే ఆయన రావడం, అక్కడ దిగడం అదంతా.
కాకపోతే బోల్డ్ అంత హైలీ సెక్యూర్డ్ జోన్లో ఉంటారు కాబట్టి అంత పబ్లిక్ పరేడ్ అనేసి కొంచెం కష్టం.
సో దానికే అది కూడా కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో అది ఒక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అక్కడ అందరు ఎంబసీ నుంచి అందరు వచ్చి కూర్చుంటారు ఆ టైంలో. బ్రిటిష్ కంప్లీట్ ఢిల్లీలో ఉన్న కంప్లీట్ డిప్లొమాటిక్ కోర్, ఆస్ట్రేలియా నుంచి న్యూజిలాండ్ దాకా, యుఎస్, యూరోప్ అందరు, నేటో అందరు వచ్చి అక్కడ ఉంటారు, అరబ్ కంట్రీస్. ఆ టైంలో పుటిన్ రావడం అనేది it will be a big embarrassment వాళ్ళకి. సో బహుశా అది ఉండకపోవచ్చు, but he is coming, that's a big thing.
వస్తున్న మీరు అడిగిన ప్రశ్నకి అక్కడ ఈ పుటిన్ ఒక లెవెల్లో ఆలోచిస్తే ఆయనకు ఒక ఇంటర్నేషనల్ ఎంబార్గో ఉంది. ఇప్పుడు మోదీ గారి దగ్గర వచ్చినప్పుడు ఒక యాక్సెప్టబిలిటీ వస్తుంది. మళ్ళీ చైనాకి వెళ్ళారు, చైనాలో మాట్లాడారు, మోదీని సెక్యూర్ చేశారు మీరు చెప్పినట్లు. ఎస్, రష్యా ఎప్పుడు మనం మర్చిపోకూడదు రష్యాని. Russia had a role in India. అది మనం నేను చెప్పినట్టు నెహ్రూ గారి టైం నుంచి till Manmohan Singh it really work, even Modi గారి టైంలో కూడా. కానీ at the same time we need to practically మనం ఆలోచించాలి. లోకం మారిపోయింది చాలా మటుకు.
ఎగ్జాక్ట్.
Today we're buying French aircraft Rafale, దానికన్నా ముందు జాగ్వార్ కొన్నాం వాళ్ళ దగ్గర నుంచి మనం. సో ఫ్రెంచ్ కూడా now the big partner with us. At the same time మనం చైనా ఇన్ఫ్లుయెన్స్ తగ్గించడానికి రష్యాను వాడుకోవాలి. చైనా మీద చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ రష్యాకు ఉంది డెఫినెట్గా. ఆ ఇన్ఫ్లుయెన్స్ని మనం రష్యాతో టైఅప్ పెట్టుకుంటే చైనా మన మీద ఉన్న అగ్రెషన్ తగ్గిస్తారా లేదా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో ఉన్న థ్రెట్స్, అరుణాచల్ ప్రదేశ్ కానీ లద్దాఖ్ కానీ, అది డెఫినెట్గా దాన్ని తగ్గించడానికి, అటు ఇంటెన్సిటీ తగ్గించడానికి రష్యాతో ఒక డిఫెన్స్ ఒప్పందం పెట్టుకుంటే బహుశా చైనా కొంచెం దిగొస్తారు అక్కడి నుంచి. అండ్ సోషల్ డిఫెన్స్ కోఆపరేషన్, మీరు చెప్పినట్లు రీఫ్యూయలింగ్ ఆఫ్ ఎయిర్క్రాఫ్ట్ అదొకటి ఉంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగేటప్పుడు భూకంపం కానీ ఫ్లడ్లు వచ్చినప్పుడు ట్రీటీ ఉంది, దాన్ని రిన్యూ చేయబోతున్నారు.
కొత్త ట్రీటీ అనేది వాళ్ళు మళ్ళీ రెన్యూ చేశారు.
ఈవెన్ యూఎస్తో కూడా మనకు ఆ ట్రీటీ ఉంది యాక్చువల్లీ. సో సౌదీ అరేబియాతో ఒక ట్రీటీ ఉంది మనకి. అట్లాంటి ట్రీటీస్ చాలా ఉన్నాయి. కానీ the most crucial ఏంటంటే రష్యాకి పోస్ట్ యూక్రెయిన్ వార్లో ఎట్లా బయటపడతారని ఇప్పుడు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు రేపు ఒక వారంలో అయిపోతుంది అనుకని మొదలైన వార్ ఇంకప్పుడు కూడా 3 సంవత్సరాల తర్వాత ఇంకా నడుస్తున్నది. సో పోస్ట్ వార్ ఎఫర్ట్ రష్యాలో చాలా మటుకు ఇన్వెస్ట్మెంట్ కావాల్సి వస్తుంది. ఇండియన్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తారో లేకుంటే జాయింట్ వెంచర్స్ చేస్తారో అని చూడాల్సింది మనం. యూరోపియన్ కంట్రీస్ రష్యా వైపు ఇప్పుడు వెళ్ళరు. నెక్స్ట్ 10 సంవత్సరాలు మర్చిపోండి. మ్యాక్సిమం పోలాండ్ లాంటి కంట్రీస్ పోతారు, కానీ మిగతా ఎవ్వరు అక్కడ పక్కన వెళ్ళరు రష్యా పక్కన. సో రష్యాకి బిజినెస్ కావాలంటే భారతదేశంతోనే మాట్లాడాల్సి వస్తుంది. రష్యన్ ఆయిల్ ఇప్పుడు కూడా కొనుక్కుంటారా లేదా అది కూడా పెద్ద క్వశ్చన్. ఆఫ్టర్ పోస్ట్ వార్లో కొనుక్కుంటారా లేదా అని క్వశ్చన్ ఉంటుంది. So India can serve as a via media in between. Europe ఇక్కడ, ఇండియా ఇక్కడ, రష్యా అక్కడ. సో నడిమిట్లో we'll do the dealing wheeling and plus US also ఒక పైప్. సో మన ఒక మేజర్ రోల్ ప్లే చేయొచ్చు దాంట్లో. ఎందుకంటే ఇంటర్నేషనల్ దాంట్లో చాలా మటుకు there are no permanent friends and no permanent enemies అంటాం. ఇవాళ రష్యా యూఎస్ కొట్టుకుంటున్నారు, కానీ ఇప్పుడు చూడండి Trump and Putin are very close friend, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. ట్రంపే ప్రపోజ్ చేసిన దానికి మొన్న అమెరికన్ విట్కాఫ్ వెళ్ళినప్పుడు నిన్న ఆయన గంట సేపు వెయిట్ చేయించారంట పుటిన్. నేను బిజీగా ఉన్నాను వెయిట్ చేయండి అని చెప్పి విట్కాఫ్ని, హూస్ ప్రెసిడెంట్ ట్రంప్స్ మ్యాన్, అంటే ఒక మెసేజ్ పోయిందన్నమాట, మీరు అంత please wait చేయండి, I'm a very important person, అంత మీరు
Wait, we are not giving that priority.
మేము అంత ఈజీగా మిమ్మల్ని కలవను, టైం తీసుకొని కలుస్తాం మిమ్మల్ని. So I have to show my weight in the అదే నడుస్తుంది.
Yeah.
So in all I think ఓవరాల్గా మనం వెయిట్ చేద్దాం. ఒక నాకైతే అనిపిస్తుంది ఇది for Putin this is very important. Modi కన్నా ఎక్కువ పుటిన్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఎంబార్గో పెట్టిన తర్వాత, ఆయన ట్రావెల్ బ్యాన్స్ పెట్టిన తర్వాత, బహుశా first time that he's coming out of a country. China అంటే అందరూ అర్థం చేసుకుంటారు, ఓకే రష్యా చైనా, కానీ ఒక డెమోక్రటిక్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ దగ్గర రావడం it's gonna be a big sign for Russia. And definitely Putin రావడం, హైదరాబాద్ హౌస్లో కలవడం, మీటింగ్స్ అదన్నీ ఉంటుంది. ఆప్టిక్స్లో చాలా మటుకు పనిచేస్తుంది. కానీ finally at the end of it బహుశా ఇంకా 2-3 నెలలు వెయిట్ చేస్తేనే ఫైనల్ కాంటియోస్ అగ్రిమెంట్ దేంట్లో బయటకు వస్తుందో తెలుస్తుంది మనకి.
ఎస్, ఈ 4th and 5th అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం డెవలప్మెంట్స్ గురించి. Yes sir, thank you so much sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.